రైల్వే కోడూరులోని పోస్టాఫీస్ పక్కన ఒంటేల్ సిద్దయ్య కాంప్లెక్స్ వైపు వీధి 365 రోజులు మురుగునీటిలో నానబడుతూ ప్రజలకు ఇబ్బంది కలిగిస్తోంది. స్థానికులు పంచాయతీ అధికారుల వద్ద సమస్య పరిష్కారాన్ని కోరుతున్నారు. వీధి వ్యాపారస్తులు అద్దెలు చెల్లిస్తూనే వర్షాకాలంలో రోడ్డు నీటితో నానబడడం కొనసాగుతోంది. స్థానికులు ఓట్లిచ్చి గెలిపించిన అధికారుల వద్ద తక్షణ చర్యలు తీసి వీధి ప్రజలకు న్యాయం అందించాలని కోరుతున్నారు.
లక్ష్మీనగర్ ఏరియాలో 10వ వార్డులో ఈ విధంగా ఇళ్ల నీళ్ళన్నీ బయటకు వదులుతున్నారు. అలాగే ఇల్లు నీళ్లు కావచ్చు, బాత్రూమ్ నీళ్లు కావచ్చు, అనేక రకాల నీళ్ళన్నీ ఏరియాలో వీధుల్లో ప్రవహిస్తున్నాయి. దీనికి సంబంధిత అధికారులు, పంచాయతీ సంబంధించిన అధికారులు దీన్ని స్పందించి దీన్ని చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
ఈ మురుగునీరు లేకుండా డ్రైనేజీ కానీ లేకుంటే ఏదైనా ఏర్పాటు చేసి అప్పటి వరకైనా ఆ ఇంటి ఓనర్లకు హెచ్చరికలు జారీ చేసి.